మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi లో తెలంగాణ బీజేపీ ఎన్నికల కమిటీ సమావేశం అయింది. త్వరలో ఎన్నికలు రానున్న నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహాలపై టీ బీజేపీ ప్రత్యేక దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో భారత్ మండపం వేదికగా నేతలు సమావేశం అయ్యారు. అలాగే ఈ సమావేశంలో ప్రధానంగా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ముమ్మరం చేశారు. కాగా ఈ భేటీలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఇన్ఛార్జ్ Sunil బన్సల్, DK Aruna, Bandi Sanjay తో పాటు ఈటల రాజేందర్ ఇతరులు హాజరయ్యారు. సెగ్మెంట్ కు ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేసే ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో కమిటీ రూపొందించే జాబితాపై పార్లమెంటరీ బోర్డులో చర్చించి అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.